Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అందరికైతే హ్యాపీ నవరాత్రులు అండి. ఈ రోజు నుంచి నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయి కదా. ఈ రోజు అయితే ఫస్ట్ డే అండి, బాల త్రిపుర సుందరి అవతారం అండి. మేమైతే మా పాప కోసం, చిన్న అమ్మాయి కదా, అంటే చిన్న బాలిక కదా అని చెప్పేసి బాల త్రిపుర సుందరి అమ్మవారి వేషం అయితే వేద్దాము అనేసి నేను అనుకుంటున్నాను. అంటే ఏంటంటే ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే సింపుల్గా అయితే వేస్తానండి. మీరు కూడా చూడండి. పిల్లల్ని రెడీ చేయడం అంటే చాలా కష్టం కదా, కానీ నేను ఈరోజు అయితే ట్రై చేస్తున్నాను. ఎలా సతాయిస్తుందో ఎలా ఉంటుందో మా పాప అయితే తెలియదండి. ఈరోజు మీకు కూడా చూపిస్తాను ఎలా రెడీ చేస్తున్నానని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దాం. ముందుగా రెడీ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం ఐటమ్స్ని అయితే ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా డ్రెస్ కూడా అయితే తీసేసుకున్నాను. ఇంకా స్పెషల్లీ పట్టు లంగా అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే లంగా జాకెట్ అయితే తీసుకున్నాను పాపకి ఈరోజు వేయడానికి. ఇంకా కావాల్సిన దండలు, స్టిక్కర్స్ మొత్తం అయితే ఈ విధంగా అయితే ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు రెడీ చేస్తానండి, ఇంకా చూసేయండి.
ఇవి పాపకు వేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి. దండలు, బొట్టు, పౌడరు, కాటుక, బ్యాంగిల్స్, దువ్వెన, లిప్స్టిక్, రబ్బర్ బ్యాండ్ మొత్తం ఈ విధంగా అయితే ఒకే చోట పెట్టేసుకున్నాను. డ్రెస్ అయితే పట్టు లంగా జాకెట్ అయితే తీసుకున్నానండి. కలర్ఫుల్గా బాగుంది కదా అని చెప్పేసి ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా చూసేద్దాం రెడీ చేసేది.
ఇక ఫ్రెండ్స్, మా పాపకైతే ఇంకా ఫైనల్గా డ్రెస్ కూడా వేసేసాను. నేను నెక్స్ట్ అయితే ఫేస్ అయితే రెడీ చేస్తాను. చూడండి, చూడు, వేస్తున్నావా? ఫస్ట్ కాలు పట్టమ్మా, కాలు చూపించు, చేయి చూపించు, చేయి చూపించు, చేయి చూపించు, కాటు పెడతా, పూస్తా. చేయి చూపించి చేతికి పెట్టిన తర్వాత హైబ్రో ఇది హైబ్రో, హైబ్రో పూస్తా. హైబ్రోకి పూసుకొని మంచిగా రెడీ అవ్వాలి, సరేనా? అయిపోయిందా? నెక్స్ట్ పౌడర్ పూసుకుంటావా? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. మన ఫ్రెండ్స్కి చూపిస్తున్నారు. అయిపోయింది. నెక్స్ట్ బ్యాంగిల్స్ వేసుకుంటావా? బొట్టు పెట్టాలా? పెడతా, ఇంత పెడతా, దీంతో పెడతా, దీంతో అయితే బొట్టు పెడతా, సరేనా? బాగా పెడతా. కదలకూడదు, నువ్వు కదిలితే సరిగ్గా రాదు. సూపర్. కదలాకు, ఇంకో బొట్టు పెడతా, సరేనా? ఈ బొట్టు పెడతా, కదలకు. అటు అటు బొమ్మ చూడు, బొమ్మ చూడు. అమ్మో, బొట్టు పెట్టుకుంది పాప. నీ పెడతా, నువ్వు వద్దు, నువ్వు పెట్టుకుంటే మొత్తం గలీజ్ చేసుకుంటావు. నేను పెడతా, సరేనా? అరే ఊపుతా, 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 ఊపుతా. జుట్టేసేనా? ఇట్టేసేనా జుట్టు? ఇదేసేనా? అదే అది పడేసావమ్మా నువ్వు. సరేనా? మేము ఇంకో ప్యాకెట్ తెచ్చుకుంటాం. ఇది చిన్న ఇలా తీసుకుని ఇదా పెట్ట కొట్టు పెట్ట, సరేనా? నీ మేడం పీక చూపి ఫ్రెండ్స్కి. అమ్మో పీలకేసింది, పీలకి చూపించేసింది.
అబ్బా.
ఇక్కడ వైట్ రెడ్ ఇట్లా పెట్టినా అమ్మవాళ్ళు అట్లా ఉంచుకో. ఫ్రెండ్స్కి చూపి బ్యాంగిల్స్ పెట్టా పెట్టా కొట్టేస్తుంది. కదలాకో. నీకు అడిగితే పట్టు తీసుకుని కొడుతుంది పిన్ని. కొడతావా దివ్య? కొడతా. వస్తుంది. పిన్ని చూసినప్పుడు మంకీ వచ్చిందా దివ్య? ఎన్ని మంకీస్?
5 మంకీలు వచ్చినాయి. భయం వచ్చింది. ఓ my God, ఎన్ని వచ్చినాయో చూడు.
మీరు భయపడినారా?
ఆ, భయం వచ్చింది.
భయపడిందా పిన్ని? అక్క నేను ఇస్తా. పెద్ద పెద్ద ఉంది పాపకు. ఐడి పాప తండ మీరు. చేయి చేయి, ఫ్రెండ్స్కి చూపి, ఫ్రెండ్స్కి చూపి. అమ్మా మన ఫ్రెండ్స్కి చూపి. Super super super. వడ్డానం పెట్టుకుంటావా? వడ్డానం పెట్టుకుంటావా? పెట్టేస్తా.
మన చేతికి చూపిస్తా.
చాక్లెట్ తీసుకొని తింటున్నారు. ఇప్పుడు ఫ్రెండ్స్కి చూపి.
సూపర్. చోళకి ఏమైనా పెట్టాలి. స్టిక్కర్స్ రౌండ్
స్టిక్కర్స్ అక్కడ ఉన్నాయి చూపి. ఏ సెట్ అయితే అక్కడ నీకు ఉంది. కావాలా? ఇగో. తుడుపుకున్నావు పో, తుడుపుకున్నావు పో. తుడిపోయిదా? Wait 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 wait, నీకు చాట్ ఇస్తా, వెయిట్.
అయ్యో, ఒక్క 5 మినిట్స్ సైలెంట్గా ఉంటుందని చెప్పినట్టు అయ్యో, నువ్వు చెప్పినట్టుంటే నీకు పెద్ద చాకి బొమ్మ చాకి
నేను పడి పూస్తా, నేను పడి పూస్తా. లిప్స్టిక్ పూసుకోవడానికి లిప్స్ చూడండి ఎలా పెట్టిందో.
మీరు ఐదు చాక్లెట్లు బయట తినొచ్చు, బయట తిని పేపర్.
ఇప్పుడు అయిపోయింది. నేను పూస్తా. నువ్వు పిండి కొడుతుంది పిండికి ఇది.
ఏయ్, నాది.
సరిగ్గా పెట్టు మూతి, సరిగ్గా పెట్టు, సరిగ్గా పెట్టుమా.
నాకు ఇది పై పెరి పై
పై ఇటాను సరిగ్గా.
పోయింది అక్క. కొంచెం చెంపల కూడా చేత అనుకొని మేము శారీ కట్టుకుంటే బాగుంది.
ఇంకా చూడు, ఇంకా చూడు, ఇంకా చూడు.
బాగుంది బాగుంది.
గురు బాగుందని అడుగు. ఇంకా చూడు, చూడు, లెక్క చూపి మన ఫ్రెండ్స్ కి. అట్లా కాదు, ఇట్లా ఇట్లా పెట్టుకో ఫ్రెండ్స్ కి. అబ్బు బాగుంది.
అమ్మవారు అమ్మవారు
పెట్టింది. అయ్యో పాప పెట్టింది.
అమ్మవారు అమ్మవారు అమ్మవారు
నువ్వు పీకకూడదు. టోటల్ కి లుక్ లుక్ చెప్పి పీకకూడదమ్మా, పీకితే ఊడిపోతుంది. ఇంకా చూడు, అది చూపి.
అమ్మవారు
సూపర్. హాయ్. పీకకూడదు. నువ్వు నిలబడు.
అమ్మవారు
రామా దివ్య, కింద నిలబెట్టిన అక్కడ కిందికి రా.
అమ్మవారు అమ్మవారు
చేతులకు ఇట్లా పూసింది. చూడు చూడు, అది చూడు. అబ్బో అబ్బో స్వామి దండం పెట్టుకో.
అమ్మవారు
స్వామి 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 స్వామి.
అమ్మవారు
ఇంకా ఫైనల్గా మా పాపనైతే రెడీ చేసాం కదా, ఇప్పుడు పూజించాలండి. ఇంకా అందుకోసం ఇంకా ఒక బౌల్లో పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే తీసుకున్నాము. మా సిస్టర్ అయితే ఇంకా పాదాలకైతే పసుపు పూస్తుంది. ఇప్పుడు మా పాప కాదండి, బాల త్రిపుర సుందరి దేవి అన్నమాట. అందుకనేసి ఇంకా పాదాలకు పసుపు పూసేసి బొట్టు పెడుతుంది. బొట్టు పెట్టిన తర్వాత మళ్ళీ నేను కూడా పెడతాను అనేసి పాప అయితే చెప్పింది. ఇంకా పాపతో కూడా ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే మా సిస్టర్కి అయితే బొట్టు పెట్టించాము. సిస్టర్కి బొట్టు పెట్టేసి మళ్ళీ రిటర్న్ అయితే తను కూడా పెట్టేసుకుంది. భలే అసలు చిన్నగా ఉన్నా కూడా పెద్ద పిల్లలాగా చేస్తుందండి మా పాప. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అక్కడి వరకు వచ్చేసింది. నెక్స్ట్ అక్షింతలు వేయాలండి. అంటే అమ్మవారిని మనం పూజిస్తే అమ్మవారు మనకు వచ్చేసి దీవిస్తుంది అనేసి అర్థము. ఇంకా అట్లా పసుపు కూడా పూస్తూ ఉంది. ఇంకా అక్షింతలు తీసుకొని ఇంకా దీవించడానికి మీద వేయమని చెప్పేస్తే చక్కగా వేస్తుంది. ఎంత హ్యాపీగా పెట్టిందో పాప ఫేస్ అయితే. ఇంకా మా సిస్టర్ అయితే కాళ్ళ మీద తాకేసి ఇంకా దండం పెట్టుకుంటుంది. ఇంకా ఫైనల్గా మా పాప కూడా దీవించేసింది. బాల త్రిపుర సుందరి దేవి అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా నెక్స్ట్ నేను కూడా వెళ్ళిపోయి ఇంకా నేను కూడా అయితే బొట్టు పెట్టేశాను. ముక్కుకు పెట్టిన ముక్కు పుడక అయితే అస్సలు ఉండట్లేదండి. పాపం స్టిక్కర్తో పెట్టాను. ఊరికే స్టిక్కర్ అయితే రాలిపోతూ ఉంది. ఇంకా ముక్కు పుడక అయితే ఊడిపోతుంది. ఇంకా నన్ను కూడా ఫైనల్గా అయితే అక్షింతలు తీసుకొని దీవించేస్తుంది. ఇంకా నేను కూడా అమ్మవారికి పసుపు అంటే ఇష్టం కదా అనేసి చంపలకు ఆ విధంగా పసుపు రాశాను. ఇంకా నన్ను కూడా అక్షింతలు వేసేసి దీవించేసింది. నెక్స్ట్ మమ్మీ అనేసి దగ్గరకు వచ్చేసింది. ఇంకా నేను చెప్పాను మన ఫ్రెండ్స్ అందరికీ చూపించమ్మా నీ లుక్ అంటే చూస్తూ ఉంది కెమెరా కళ్ళి. అంతే ఫ్రెండ్స్, ఫైనల్గా లాస్ట్ అయితే పిక్స్ అయితే ఈ విధంగా యాడ్ చేశాను. టోటల్గా మా పాప లుక్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నేను సపరేట్గా చేయలేదండి, మామూలుగా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈ విధంగా అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, bye bye.